ఇక ఈ ముధోల్ నియోజకవర్గంలో తనకు పదవి ఉన్నా లేకపోయినా, ఎమ్మెల్యే టికెట్ వచ్చినా రాకపోయినా, ఇగో బీజేపీ నుంచి ప్రచారం నిర్వహించి దాదాపు ముధోల్ నియోజకవర్గంలో అందరికీ సుపరిచితులైనటువంటి మన పారిశ్రామికవేత్త, అదేవిధంగా మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ చైర్మన్ అయినటువంటి మోహన్ రావు పటేల్ గారు తను ఎమ్మెల్యేకు పోటీ చేసి టికెట్ రాకపోయినా బాధపడకుండా తన వంతుగా ఇగో పబ్లిక్ సర్వీస్ చేస్తూనే ఉన్నారు. గత ఇగో మొన్న నాలుగైదు ఊర్లలో ఇల్లు కాలిపోయితే నాలుగైదు ఊర్లలో ఇల్లు కట్టించిండు. ఇక అట్లనే ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి యువతి యువకులు ఈ మధ్య ఇగో జాబ్కు ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు ఇగో శ్రద్ధగా చదువుకోవాలి, మంచిగా వాళ్ళకు పీస్ఫుల్ అయినటువంటి ఒక వాతావరణాన్ని కల్పించాలి, అన్ని సౌకర్యాలను కల్పించాలన్న ఉద్దేశంతో చదువుకోవడానికి ఈ జాబ్లు ప్రిపేర్ అవ్వడానికి ఒక లైబ్రరీని ఏర్పాటు చేసిండన్నమాట. ఇక లైబ్రరీ మన ఇక్కడ దారాబ్జీ ఫ్యాక్టరీలో ఏర్పాటు చేసి ఉంది. ఇక ఈ ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎవరైనా కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు కానీ గ్రూప్స్కు కానీ అదేవిధంగా ఈ డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఇక్కడ వచ్చి శ్రద్ధగా చదువుకొని మంచిగా ఉద్యోగం కొట్టి మన ముధోల్ నియోజకవర్గం పేరును నిలబెట్టాలని మన మోహన్ రావు పటేల్ గారు అక్కడ కోరడం జరిగిందన్నమాట. ఇక అక్కడ ఉన్నటువంటి ఎవరైతే లైబ్రరీకి వస్తున్నారో మన జాబర్లు అంటే ప్రయత్నం చేసే వాళ్ళు, వాళ్ళకి ఇగో మన మోహన్ రావు పటేల్ గారు అడిగి ఇంకా మీకు ఎలాంటి అయినా వసతులు కావాలంటే చెప్పుండి, ఇంకా నేను అవి నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తా, అదేవిధంగా ఇంకా బుక్స్, అదేవిధంగా ఇంకా ఎలాంటి అయినా సౌకర్యాలు కావాలంటే ఖచ్చితంగా అన్ని చేసి ఇస్తా అని అక్కడ చెప్పడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా అక్కడ మంచిగా ఏసీ కూలరు, ఫ్యాన్లు, wifi, books, material, tables, chairs, నీళ్లు, అదేవిధంగా బాత్రూము, ఇట్లా అన్ని సౌకర్యాలతో కలిగినటువంటి ఒక మంచిగా హైఫై హైదరాబాద్లో ఏ విధంగా అయితే ఉంటుందో లైబ్రరీ, అలాంటి లైబ్రరీని ఇక్కడ ఏర్పాటు చేసి ఇక్కడ మంచిగా చదువుకోవడానికి ఒక అవకాశాన్ని కల్పిస్తున్నారు మన మోహన్ రావు పటేల్ గారు. ప్రత్యేక ధన్యవాదాలు మోహన్ రావు పటేల్ గారికి మా బిఎన్ఎస్ టీవీ తరపున.
ప్రతి ఒక్కరికి సహాయపడే విధంగా మన నియోజకవర్గంలో దక్షిణ భారతదేశంలోనే అతి పవిత్రమైన పుణ్యక్షేత్రం బాసర అమ్మవారి ఆలయం. అమ్మవారి ఆశీస్సులతో మీ ప్రజా ట్రస్ట్ అనేది మీరందరూ దీనికి యజమానులే, అందరూ చైర్మన్లే. మరి ఇక్కడ చదువుకొని మన నియోజకవర్గానికి విద్యావంతులై మంచి ఉద్యోగాల్లో వెళ్ళాలని ఈ ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో మనం ఒక పేరు విన్నాం, రామకృష్ణ పరమహంస అని మీరందరూ విని ఉంటారు.
ఆయన ఒకేసారి వాళ్ళ టీచర్ చెప్పింది వినుకొని మర్చిపోకుండా జ్ఞాపక శక్తి ఉండే మహా వ్యక్తిగా ఆయనకు పేరు వచ్చింది. కాబట్టి మీరు కూడా అందరూ ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ముందుకు సాగాలని మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.